సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో స్థానిక కార్యాలయంలో న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ వివాహ వేడుకలకు అభినందనలు తెలిపిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రశంస పత్రాన్ని దృష్టిలో ఉంచుకొని పలు ప్రాంతాల నాయకులు, యూనియన్ లీడర్లు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు, ప్రత్యేకంగా భారత చైతన్య యువజన పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్కు శాలువలతో ఘనంగా సత్కరించి నరేంద్ర మోదీ గారి అభినందనలు పొందిన వ్యక్తిగా అభినందనలు తెలియజేశారు. తదనంతరం వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండలం బీజేపీ కార్యదర్శి రాఘవరెడ్డి మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ వివాహ వేడుకలను దృష్టిలో ఉంచుకొని అభినందిస్తూ ప్రత్యేకంగా ప్రశంస పత్రాన్ని పంపించడం చాలా ఆనందించదగ్గ విషయమని, అందుకు ఈరోజు అందరం గర్వపడుతున్నామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని భారత చైతన్య యువజన పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ ఫిబ్రవరి 14, 2024 నాడు వివాహంనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హాజరు అగుటకు సమయం లేనందున స్వయంగా ప్రధానమంత్రి గారు స్వాతంత్ర సమరయోధుడు కీర్తిశేషులు కొవ్వూరి మొగులయ్య గౌడ్ సతీమణి కొవ్వూరి మణెమ్మ గారి కుటుంబాన్ని గౌరవించి ప్రత్యేకంగా నూతన వధూవరులు న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి గారులను ఆశీర్వదిస్తూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాతపూర్వకంగా లేఖను పంపించడంలో ఎంతో ఆనందదాయకంగా ఉందని భారత చైతన్య యువజన పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ సతీమణి జ్యోతి మరియు స్వాతంత్ర సమరయోధుని కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా మోడీ గారికి అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా ఫిబ్రవరి 14న వివాహ వేడుకల్లో పాల్గొన్న గ్రామ నాయకులు, మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, జిల్లా నాయకులకు, తెలంగాణ రాష్ట్ర నాయకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో అఖిల భారత క్షత్రియ మహాసభ Telangana organising secretary Thakur Prabhu Singh, Congress party నాయకులు Laxman, karate master and RSS కార్యకర్తలు అశోక్, బీసీవై పార్టీ జిల్లా నాయకులు ఎర్ర విఘ్నేష్ గౌడ్, ఆర్ఎంపీ డాక్టర్ గోపాల్ నేత, ఆర్టీసీ కంట్రోలర్ మల్లేశం గౌడ్, జిల్లా బీసీ నాయకులు జి శంకర్ గౌడ్ మరియు ప్రముఖులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరమైన దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మేము ఇచ్చినటువంటి ఎన్నో సమస్యలను పరిష్కరించినటువంటి మోడీ గారు, అమిత్ షా గారు, అదేవిధంగా మా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మేము అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో స్పీడ్ పోస్ట్ ద్వారా వివాహ ఆహ్వాన పత్రికను పంపించడం ద్వారా మోడీ గారు మాకు స్పందించి ప్రత్యేకంగా తను మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం మాకు చాలా ఆనందనీయంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఫ్యామిలీని దృష్టిలో ఉంచుకొని, అదేవిధంగా మేము ప్రజల పట్ల పోరాడుతున్న విషయాలను దృష్టిలో ఉంచుకొని, అట్టి వ్యక్తి యొక్క వివాహానికి హాజరు కావాలన్నటువంటి సంకల్పం ఉన్నా కూడా రాలేని పరిస్థితుల్లో తను ప్రత్యేకంగా ఈ యొక్క కార్డు ద్వారా అభినందనలను తెలిపాడు ఈరోజు. అదేవిధంగా మోడీ గారికి మా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, మండల నాయకులు, రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులకు కూడా మా యొక్క వివాహానికి హాజరై నన్ను నిండు మనసుతో ఆశీర్వదించారు. నన్ను అదేవిధంగా మా కుటుంబ సభ్యులను కూడా మరి ఈ యొక్క విషయంలో అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. మేము ఎప్పుడు కూడా మోడీ గారి ఆశయాలతో, అదేవిధంగా ప్రజలను కాపాడుకునే ఆశయాలతో మన భారతదేశ సంస్కృతిని దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్తానని ప్రత్యేకంగా మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై మోడీజీ!
జై మోడీజీ.